శివుణ్ణి చేసుకోవడం వల్ల అమ్మవారికి ఇంకా గొప్ప సౌభాగ్యం లభించింది అన్నారు ఇంతవరకు. ఇప్పుడు అంటారు అసలు ఆ శోభంతా నువ్వు వెళ్ళడం వల్ల కైలాసానికి వచ్చిందమ్మా అంటున్నారు ఇక్కడ. లేకపోతే అక్కడ ఏమున్నది? ఆయన గారు పిచ్చి చిందులు వేసే ప్రమదగణాలు ఇంకేమైనా ఉన్నాయి అక్కడ చెప్పుకోవడానికి? అసలు ఆయన దగ్గర ఈశ్వరుడు అనిపించుకోదగ్గ సరంజామా ఏమీ కనిపించట్లేదు తల్లి అంటున్నారు ఇక్కడ. ఈశ్వరుడు అంటే ఐశ్వర్యవంతుడిని ఈశ్వరుడు అనాలి, కానీ ఆయన ఐశ్వర్యం నువ్వు పెళ్లి చేసుకోకముందు ఏముందో ఒక్కసారి చర్చ చేద్దాం అంటున్నారు ఇక్కడ. ఎందుకంటే ఈ కైలాసము, రత్నాలు, మణులు ఇవన్నీ తర్వాత తర్వాత వచ్చాయి. ఆయనకున్నది వృషో వృద్ధో యానం విషమశనమాశా నివసనం శ్మశానం క్రీడాభూ భుజగ నివహో భూషణ విధి సమగ్రా సమగ్రీ జగతి విదితైవ స్మరరిపో యదేతస్యైశ్వర్యం తవ జనని సౌభాగ్య మహిమా. అది అండి, స్త్రీకి సౌభాగ్యం ఉంటే అవి ఆయన దానికి వస్తాయట. అంతేగాని నువ్వు నన్ను చేసుకున్నావు గనక నీకు ఇంత సంపద ఉంది అని భర్త ఎప్పుడు అనకూడదుట. అసలు అంత అదృష్ట జాతకరాలు రావడం వల్ల ఆయన సంపన్నుడయ్యాడు, ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అందుకు తవ జనని సౌభాగ్య మహిమ, పరమేశ్వరుని యొక్క ఐశ్వర్యము నీ సౌభాగ్యము యొక్క మహిమ, అది చెప్తున్నారు ఇక్కడ. అందుకే ఐశ్వర్యమిందుమౌళే ఐకాత్మ్య ప్రకృతి కాంచి మధ్యగతాం ఐందవ కిశోర శేఖరమైదం పర్యం చకాస్తి నిగమానాం అంటున్నాడు మూక కవి. అమ్మవారు అయ్యవారి ఐశ్వర్యం అండి. ఇప్పుడు చెప్పండి, ఆయన ఈశ్వరుడిని ఎప్పుడు అంటాం? ఐశ్వర్యం ఉంటే ఈశ్వరుడు అనాలి. ఆయన ఐశ్వర్యం ఎవరు? అమ్మవారు. అందుకే ఆయన ఈశ్వరుడిని పేరు ఈవిడి వల్ల వచ్చిందండి, లేకపోతే ఏమీ లేదు. ముల్లోకాలనే కుటుంబం తయారవ్వాలంటే ఇల్లాలు ఉంటేనే కదా కుటుంబం, అది గొప్ప మాట. అందుకు ఆయన ఐశ్వర్యమంతా నీ సౌభాగ్యమే తల్లి, ఇది చెప్పడం ఇందులో ఉన్నటువంటి అందమైన భావం. వృషో వృద్ధో యానం, ఆయనకున్నటువంటి వాహనం వృషో వృద్ధ, ఒక ముసలి ఎద్దు, అది ఆయన యొక్క వాహనం. రెండవది భోజనం ఏమిటయ్యా అంటే విషమశనం, విషం ఆయన గారి యొక్క భోజన పదార్థం. ఆశాని వసనం, ఆశాని అంటే దిక్కులు, దిక్కులు ఆయనకి వస్త్రములు అంటే దిగంబరుడు, అది ఆయనకున్న శోభ అంతకుముందు. పైగా శ్మశానం క్రీడాభూ, ఆనందంగా ఆడుకునే చోటు అంతకుముందు శ్మశానం, ఇప్పుడు కైలాసం, స్ఫటికమణిమైన భిత్తికలు, ఇవన్నీ కూడా నీ వల్ల వచ్చాయి. లేకపోతే ఆయనకి నాకు ఇది చాలులే అని తిరుగుతుంటాడు ఎక్కడ వల్లకట్లో. శ్మశానం క్రీడాభూ భుజగ నివహో భూషణ విధి, ఆయనకు అలంకార సామగ్రి అంతా ఏమిటి?
భుజగ సమూహం. ఇదయ్యా సమగ్ర సామగ్రి. ఎవడికి తెలియదు ఆయన సామగ్రి ఏమిటో, జగతి విదితైవ. ఆ మాట చెప్పడం చూడండి, తెలుగులో దింపితే ఇంత బాగుంటుంది. ఆయన సరంజామా ఏమిటో ఎవడికి తెలియదు, ప్రపంచంలో అందరికీ తెలుసు. పైగా ఏవైనా అందము చందము చూసి మెచ్చుకునే గుణముందా? స్మరరిపుహు, అది గొప్ప మాట ఆయనకి. అందాల దేవుడైన మన్మధుడికి శత్రువు ఆయన, ఇంకేం చెప్తాం, కామశత్రువు. అందుకే కామము అంటే కోరిక, మోహము మొదలైనవి ఏం లేవు. కోరిక పేరు చెప్తే నొసలు చిట్లిస్తాడు, అవునా లేదా? అందుకే కోరిక ఎదురుగా నిలబడితే నొసలు చిట్లించాడు. మూడో కన్ను తెరిచేయండి, అది ఇక్కడ అర్థం. అందుకే ఆయన స్మరరిపుహు, ఇలాంటి వాడు. అలాంటి ఆయనకి ఈశ్వరుడు, ఐశ్వర్యవంతుడు, మహేశ్వరుడు. ఇందాకేదో మహేష ప్రాణేశ అన్నాం కానీ మహేశ అని అనడానికి కారణం నువ్వే తల్లి అన్నారు ఇక్కడ. తవ జనని సౌభాగ్య మహిమ. ఇలాంటి మాట మనకి కాళిదాసు మహాకవి ఒక చోట చెప్తున్నాడు. చర్మాంబరంచ శవభస్మ విలేపనంచ భిక్షాటనంచ వసతిశ్చ పరేత భూమౌ వేతాళ సంహతి పరిగ్రహతాచ శంభో శోభాం వహంతి గిరిజే తవ సాహచర్యాత్ అన్నారు ఇక్కడ. నీ సాహచర్యం వల్ల ఆయనకి శోభ వచ్చిందమ్మా, లేకపోతే శోభకి అవకాశం లేదు. చర్మాంబరంచ, ఈయన కొంచెం నయం చర్మాంబరం అన్నాడు, ఆయనైతే ఆశాని వశనం అన్నాడు ఇక్కడ. చర్మాంబరంచ శవభస్మ విలేపనంచ భిక్షాటనంచ, తిండి తినాలంటే తిరిపి మెత్తాల్సిందే. పైగా వసతిశ్చ పరేత భూమౌ, వల్లకట్లో నివాసము. పైగా చుట్టూ తిరిగేటువంటి పరివారం ఎవరయ్యా? ఇప్పుడైతే బ్రహ్మాజ్యాహ ఇవన్నీ, అప్పుడు భేతాళ సంహతి, వాడు చుట్టూ తిరుగుతున్నాడు. అలాంటి ఆయన సుందరుడు, శోభ కలవాడు అనిపించుకున్నాడంటే నీ వల్లే తల్లి, అవునా లేదా? అంత అందంగా తయారైంది ఆమె పెళ్లిలోనే, అంతవరకు ఆ వేషాలే. అందుకని అంత అందంగా తయారు చేసింది ఈవిడ, అంత సుందరంగా చేసినది, అంత ఐశ్వర్యవంతుని చేసింది. వీటన్నిటికీ కూడా తాత్వికార్థాలు ఉన్నాయండి, ఊరికనే చమత్కారాలు మాత్రమే కాదు, ఇది తెలుసుకోవాలి. ఇక్కడ చూస్తుంటే పరమేశ్వరుడు స్వాభావికంగా వైరాగ్య సంపన్నుడు, విరాగం తప్ప ఏమీ లేదు. ఆయన సరాగంగా భోగవంతుడిగా కనబడుతున్నాడు నీ వల్లే, ఆవిడ కోసం, ఆవిడ వల్లే. లోకంలో వ్యవహారం కూడా ఇలాగే కనబడుతుందండి. ఆయన కాస్త తలదూకునేది బయటికి వెళ్ళేది ఆవిడ చెప్తేనే లోకంలో చాలా విషయాలు. అందుకు ఆవిడ వల్లే కొందరు మగాళ్ళు కాస్త ఇంపుగా తయారవుతూ ఉంటారు. అలాగే ఇక్కడ ఆయన కూడా అలాగే, లేకపోతే ఏమీ పట్టదు. ఆయన చేత పట్టించేలా చేసింది. కొన్ని మంచి గృహాల్లో మనకు కనబడితే ఏ ఇల్లు ఏం పట్టదా, ఏం పట్టించుకోరు, అన్నీ నేను ఒక్కదాన్నే అంటూ ఉంటుంది ఆవిడ. అలాంటి వ్యవహారం కైలాసంలో జరుగుతుంటుంది, అన్నీ ఆవిడ ఒక్కటే, ఆవిడ కోసం ఇవన్నీ పట్టించుకున్నట్ట. పైగా అసలు ఆయన లోకం గురించి పట్టించుకోవడం, రక్షించడం ఎక్కడైనా ఉందా?
అంటే గట్టిగా ఆలోచిస్తుందండి, ఒక్కటి కనబడుతుంది. ఆయనకు కూడా లోకం మీద దయ పుట్టిందంటే అది కూడా నీ వల్లేనమ్మా అంటున్నాడు తర్వాత శ్లోకంలోకి. ఆయనకు లోకం మీద దయ పుట్టిందంటే నీ వల్లే, లేకపోతే లోకం మీద ఆయనకి దయ ఉన్నట్టు హిస్టరీ ఎక్కడైనా ఉందా ఆయన హిస్టరీలో? చెప్తున్నాను విను. అశేష బ్రహ్మాండ ప్రళయ విధి నైసర్గికమతి. గొప్ప మాట. ఆయన యొక్క నైసర్గికమతి, నైసర్గికమతి అంటే నేచర్ ఆఫ్ మైండ్ అనమాట. ఆయన యొక్క నేచర్ ఎలాంటిది అంటే అశేష బ్రహ్మాండ ప్రళయ విధి. శివుడంటే ప్రతివాడు తడుముకోకుండా ఏం చెప్తాడు? ప్రళయకారకుడండి అని. అవునా లేదా? ఆయన పనేమిటి? ప్రళయకారకుడు. ప్రళయకారకుడు అంటే ప్రపంచాన్ని చూస్తే వెంటనే ప్యాకప్ చెప్పేద్దామని సరదా ఆయనకి. అందుకు ఆయన చేసే పని అశేష బ్రహ్మాండ ప్రళయ విధి నైసర్గికమతి. దానికి తోడు శ్మశానేశ్వాసీన కృత భసితలేప పశుపతి. పశుపతి అయి వికృత వేషంతో శ్మశానాల్లో తిరుగుతుంటాడు. అలాంటి వాడికి దయ ఎలా ఉంటుందండి? వల్లకాట్లో తిరగాలంటే ఎంత నిబ్బరం ఉండాలి, ఎంత ధైర్యం ఉండాలి, ఎంత నిర్దయం ఉండాలి. పైగా శరీరాదుల మీద వాటి మీద ప్రేమ మమకారము ఉన్నవాడు వలకట్లో తిరగలడు? ఆయన వలకట్లో తిరగల తిరుగుతున్నాడు అంటేనే ఈ జీవులు శరీరాలు వాటి మీద ప్రేమ ఉన్నవాడేం కాడు ఆయన. అందుకు మొత్తం ప్రళయం చేయడం ఒకటి, వల్లకట్లో తిరగడం ఒకటి. అలాంటి స్వామి కూడా అయ్యో లోకం పాడైపోతుందే అని కంటే జగముల దుఃఖము వింటే అని బయలుదేరాడే. దేనికి? విషం మింగడానికి. దదవు కంఠే హాలాహలమఖిల భూగోళ కృపయ. ఎంత కఠినుడు శివుడు, ఎంత కఠినుడండి. లేకపోతే ప్రళయం చేయాలంటే ఎంత కాఠిన్యం ఉండాలి. ఒక్కొక్కరు విలవెల్లాడిపోతారట. అందుకే రోదనం కలిగించేవాడు రుద్రుడు అన్నారు ఇక్కడ. ప్రళయకాలంలో దేవాదులకు కూడా ఏడుపు వస్తుందట. అలాగా సర్వం నిర్దయగా మట్టు పెడతాడే. అంత నిర్దయగా ప్రపంచాన్ని మట్టు పెట్టేవాడు అలాంటి ప్రపంచంపై కృప కలిగి ఈ ప్రపంచాన్ని రక్షించాలి అని చెప్పి విషాన్ని నిగ్రహించాడు అంటే అంత దయానికి ఎలా పుట్టింది తల్లి అని అడుగుతున్నాడు. అదంతా భవత్యా సంగత్యా ఫలం. గట్టి మాట చెప్పాడు. నీ సంగత్య ఫలం వల్ల ఆయనకి దయ పుట్టింది. ఈ చెప్పడంలో విశేషం ఏమిటి? ఇది ఆలోచించవలసిన గొప్ప అంశం. పైగా కళ్యాణి కలయే, కళ్యాణి ఓ మంగళస్వరూపిణి, నేను ఇలా అనుకుంటున్నానమ్మా అని. ఇది నా అభిప్రాయం అంతే, నేను చెప్తున్నా. అంత కఠినుడికి అంత లోకాన్ని కాపాడాలని దయ. ఎంత దయ కాకపోతే విషాన్ని మింగి అక్కడ పెట్టుకుంటాడని లోకాన్ని రక్షించాలంటే. అందుకే దయకి పరాకాష్ఠ ఏమిటయ్యా అంటే విషాన్ని మింగడం. ఎవడు కూడా లోకాన్ని కాపాడడానికి సిద్ధం వచ్చినా తనకు ప్రమాదం వస్తుంది, ఎవడేం చేయడు. అలాంటిది ఈయన విషాన్ని ఎవ్వడైనా అవతల వాడికి ఇబ్బంది అని చెప్పి చేదు కూడా మనం మింగమే. అలాంటిది విషాన్ని పట్టుకుని అది కూడా కంఠంలో దాచిపెట్టుకున్నాడంటే ఇంత దయ అలా పుట్టిందబ్బా అలాంటి ఆయనకి. అది ఇక్కడ అలాంటి ప్రళయకారుడు ఎంత దయ పుట్టిందంటే భవత్యా సంగత్యా ఫలమితి చ కళ్యాణి కలయే. ఓ మంగళస్వరూపిణి, అది తమరి యొక్క సాంగత్యం యొక్క ప్రభావం అని నేను అనుకుంటున్నానమ్మా అన్నాడు ఇక్కడ. ఇందులో ఈ రెండు శ్లోకములు మనం జాగ్రత్తగా తీసుకుని భావన చేయాలి. సాధారణంగా ఇలాంటి పద్యాలు కొన్ని కొన్ని స్తోత్ర కావ్యాల్లో కనబడతాయి. వీటి చేత ఇన్ఫ్లుయెన్స్ అంటే ప్రభావితులైపోయి చాలామంది రాసేస్తూ ఉంటారు శివుడి గురించి. కానీ ఇది రాసిన వాడికి అంత హృదయం ఉందో అనుకరణ చేసే వాళ్ళకి అంత హృదయం ఉండదు. ఇది రాసినటువంటి శంకర భగవత్పాదుల వారు ఇందులో చూపిస్తున్న అద్భుతాన్ని మనం పరిశీలించాలి. ఇంతవరకు అమ్మవారి ఇల్లు అనగానే ఎంత అందంగా చూపించారు. కొంచెం అయ్యవారి ఇల్లుని మాట్లాడేటప్పటికల్లా శ్మశానము వగేరాలన్నీ వచ్చాయి ఇక్కడ. అలాంటి వాడికి ఇంత అందమైన ఇల్లు వచ్చి ఇంత మంచి పనులు కాస్త ఈ మధ్యనే చేస్తున్నాడంటే అది నీ మహిమేనమ్మా అని చెప్పడంలో ఉన్న చమత్కారం చూడాలండి ఇక్కడ. ఎందుకంటే పంచకృత్యములని ఉన్నాయి ఇక్కడ. ఈ పంచకృత్యాలు ఒక్కసారి ఆలోచించండి. సృష్టి స్థితి పర్వాలేదు, సంహారము తిరోధానము అనుగ్రహము. సంహారం అంటే భయం, తిరోధానం అనుగ్రహం ఎలాగ అర్థం కావు, పర్వాలేదు. మొత్తం ఐదు కృత్యములు ఉన్నాయి. ఐదు కృత్యాల్లో మొదటి రెండు ప్రతి వారికి పర్వాలేదండి. సంహారం అంటే భయం. అందుకు కొంతమంది శివుణ్ణి పూజించకూడదండి, సంహారకారకుడు అంటుంటారు. అవునా లేదా? అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని అజ్ఞానులు అనాలి, ఇంకోటి ఏమీ లేదు ఇక్కడ. నిజానికి అలా సంహరించేవాడు వస్తే ఎంత బాగుంటుందో. అసలు సంహరించబడగలిగేదాన్ని ఎవడైనా సంహరించగలడు. అందుకు సంహరించబడే లక్షణం ఏదుందో దాన్ని సంహరిస్తున్నాడని, ఏదైతే సంహరింపబడదో దాన్ని మిగిల్చేస్తున్నాడు అది. పైగా గొప్ప విషయం ఏంటంటే అన్నీ తగలబెట్టినా తాను మిగిలిపోతాడని ధైర్యం ఉంటేనే తగలబెడతాడు. అవునా లేదా అండి? పరమేశ్వరుడు అన్నీ తగలబెడుతున్నాడంటే ఆయన మిగులుతాడని తెలుసు, ఆయన శాశ్వతుడు. అందుకే సంహారకారకుడు మాత్రమే శాశ్వతమైన వాడు, తెలుసుకోండి. ఇప్పుడు తెలియాలి, సంహారకారకుడు శివుడు అంటే ఆయనే శాశ్వత బ్రహ్మము అని అర్థం, ఇంకోటి లేదు. శాశ్వతుడు ఆయన, అందులో సందేహం లేదు. అయితే ఈ సంహారాన్ని లోకంలో ప్రతివాడు ఆ మూడో కృత్యం అంటే కొంచెం భయమే, అవునా లేదా? కానీ ఈ సంహారం అనేది కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. తర్వాత ఆ శివుడు ఇంత దయామయుడు ఎలా అయ్యాడనేది తర్వాత అర్థం చేసుకుందాం. మనకు సంహారం ఎంతవరకు అర్థమైంది? పోనీ సంహరించకుండా అలాగే అట్టి పెట్టాడు అనుకోండి, ఒప్పుకుంటామా? సృష్టిలో స్టాక్ ఉండిపోయినా మురిగిపోతే బాగోదు, ఎప్పటికప్పుడు క్లియర్ అయిపోతూ ఉండాలి. క్లియర్ చేయాలా? పైగా చిత్రం ఏంటంటే స్థితిలో సంహారం ఉంటుంది, సంహారం లేనిది స్థితి ఉండదు. అది తెలుసుకోవాల్సిన గొప్ప రహస్యమైన ఏంటంటే స్థితిలో సంహారం ఉంటుంది, సంహారం లేనిది స్థితి ఉండదు. అది తెలుసుకోవాల్సిన గొప్ప రహస్యమైన విద్య అండి. ఎందుకంటే ఇంత నేను వివరణ ఇవ్వడం జరుగుతున్నది అంటే దానికి కారణం, మనకి ముగ్గురు దేవుళ్ళ గురించి బేసిక్గా మాట్లాడే వాళ్ళు ఏమంటారంటే సృష్టికారకుడు బ్రహ్మ, స్థితికారకుడు విష్ణువు, సంహారకారుడు రుద్రుడు. కనుక శివుడు అనగా ఏమని? గాడ్ ఆఫ్ డిస్ట్రక్షన్ అలా చెప్పాలి ఈ రోజుల్లో. సంహారకారుడు కంటే ఇది అర్థం. ఇది పట్టుకుని మనం విదేశాలకు వెళ్ళి చెప్తూ ఉంటే వాళ్ళు ఏమంటున్నారంటే, ఓ డిస్ట్రక్షన్ గాడా, అమ్మో అమ్మో అని. అసలు సంహారము అనే మాటలో ఉన్న గొప్పతనం చూడండి. స్థితికి అవకాశం సంహారమే, లేకపోతే అవకాశం లేదు. ఇప్పుడు మనం ఒకప్పుడు బాల్యంగా ఉండేవాళ్ళం, అవునా లేదా? బాలురుగా. ఏమైపోయింది ఆ బాల్యం? సంహరింపబడిందా లేదా? పోయింది. అది ఉండిపోతే విత్తనం విత్తనంగా ఉండిపోవాలని ఎవడైనా అనుకుంటాడా? విత్తన దశ తర్వాత అంకుర దశలో లయమవ్వాలి, అంటే లీనమవ్వాలి, అవునా లేదు? ఈ దశ ఆ దశలోకి వెళ్ళిపోవాలి. ఈ దశ ఆ దశకు వెళ్ళిపోయిందంటే ఆ దశ ఏమైనట్టు పోయినట్టేగా. అంకుర దశ అలాగే ఉండిపోకూడదు, అది వృక్ష దశలోకి వెళ్ళాలి, వృక్ష దశ ఫలదశలోకి వెళ్ళాలి. అంటే స్థితి అనేది నీకు ఎప్పుడు కనిపిస్తుంది? ఒక దశ పోయి మరొక దశలోకి వెళుతూ ఉంటేనే స్థితి కనబడుతుంది కదా. అందుకే స్థితిలో సంహారం ఉందా లేదా చెప్పండి ఇక్కడ. అందుకే గాడ్ ఆఫ్ డిస్ట్రక్షన్ అనకూడదు, is merger. Merger ఇది సరైన పదం. లయం, లయం అంటే లీనం, లీనం చేస్తాం ఒక దశ నుంచి ఒక దశలోకి. ఈ చేయడం ఒక పద్ధతిగా చేస్తున్నాడే లేదా? ఎంత పద్ధతి అంటే ఒక డిసిప్లైన్ అయిన కూర్పు. కూర్పునే హారము అంటారు. హారము అంటే కూర్పు, అవునా లేదా? ఆ హారము ఉపసర్గలు. అందుకే చక్కని హారములాగా ముందు ఏం జరిగింది, తర్వాత ఏం జరగాలి తెలియాలండి. నిన్నటి వరకు ఏం జరిగింది, మళ్ళీ తర్వాత ఏం జరగాలి తెలిస్తే కంటిన్యూటీ, ఇది కూర్పు. అందుకే ఇంతవరకు జరిగిన సృష్టి ఏది, అంతలో ఎంత ఎన్ని కర్మలు క్షయమయ్యే, ఎన్ని మిగిలాయి, మిగిలిన వాటికి తగ్గట్టుగా తర్వాత ఏం చేయాలి, ఈ డిపార్ట్మెంట్ అంతా చూసుకోవాలంటే మొత్తం సృష్టి మీద పట్టున్నవాడే చేయగలడు. ఆ పనే సంహారము, చక్కని కూర్పు. ఇది అర్థం. అంటే నాశనం అని కాదు, ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అందుకు స్థితిలో లయ ఉందా లేదా, లయ లేకపోతే స్థితి ఉందా? సూర్యుడు ఉదయం వచ్చాడు అనుకోండి, అలాగే బాలసూర్యుడిలా ఉండిపోతానంటే రోజేం బాగుంటుందా? అలా ఆయన మధ్యాహ్నం సూర్యుడే సాయంత్రం వెళ్ళి మళ్ళీ వస్తున్నాడు. ఆ లయ స్థితి కలిసే వెళుతుంటాయి. అందుకే అజ్ఞానులు స్థితి వేరు లయ వేరు అనుకుంటారు. జ్ఞానులైన వాళ్ళు లయ లేనిది స్థితి లేదు, స్థితిలో లయ ఉందనుకుంటారు. వాళ్ళే శివాయ విష్ణు రూపాయ అంటారు. ఇది దీని యొక్క అర్థం. శివాయ విష్ణు రూపాయ అంటే శివుడు వేరు విష్ణు వేరు అనుకోకూడదని చెప్పడం కాదు ఇక్కడ. వేదం దృష్టిలో స్థితి లయల్లో ఉన్న సమన్వయాన్ని అర్థం చేసుకోవాలని చెప్పడానికి వేదము శివాయ విష్ణు రూపాయ అన్నది. ఇది తెలుసుకోండి ఇక్కడ. ఆ ఆ కూర్పులో అంతా ఉన్నది. ఇది గమనించుకోవాల్సిన అంశం. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది పంచకృత్యాల్లో. అయితే సృష్టి స్థితి సంహార తిరోధాన అనుగ్రహములను ఐదు కృత్యములున్నాయి. తిరోధానం అనుగ్రహం అంటే ఏమిటి? మరుగుపరచుట. తిరోధానం అనగా ఒక వస్తువు పోయింది, కనబడుతుందా మళ్ళీ? ఎక్కడికి పోయింది? మరుగుపడిపోయింది. మరుగుపోయిందని అలాగ పోయిందంటే మళ్ళీ వస్తుంది. సాయంత్రం అయ్యేటప్పటికి సూర్యుడు వెళ్ళిపోయాడండి, లయమైపోయాడు. మళ్ళీ కనబడుతున్నాడా? లేదు, తిరోధానమైంది. మళ్ళీ పొద్దున్నే నిన్న నిన్నటి దాన్ని ఎలా ఉందో అలాగే వచ్చాడా లేదా? అలాగే మనం రాత్రి వరకు ఉదయం లేచాం సృష్టి, మధ్యాహ్నం అంతా పనులు చేసాం, సాయంత్రం వరకు స్థితి, ఇంటికి వెళ్ళిన తర్వాత నిద్రపోతాం. ఎక్కడున్నాము ఏమిటి వేను గుర్తున్నాయండి? అసలు మన రూపం కూడా మనకు గుర్తుండదు, అంత నిద్రపోతాం. అదంటే ఎక్కడికి పోయింది? మరుగుపడిపోయింది. ఎక్కడ మరుగుపడింది? మరుగుపడింది, అంతేగా నాశనం అయిపోలే. మళ్ళీ లేవగానే ఏమంటాం? నిన్న ఎక్కడుందో అక్కడి నుంచి కంటిన్యూ చేస్తున్నా. దీన్ని బట్టి నీ స్మృతులు నీ స్థితి నిన్న ఎక్కడ లయమైపోయిందో దాన్ని అనుసరించి గ్రహించేవి గనక అనుగ్రహం. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. కనుక సృష్టి స్థితి సంహారములైన తర్వాత ఇవి మరుగుపడతాయి. తర్వాత సృష్టి యందు ఇదివరకటి సృష్టిల్ని అనుసరించి గ్రహింపబడతాయి. ఇదే సూర్య చంద్రమ సౌధాత యథాపూర్వమకల్పయత్ అని శాస్త్రం చెప్తున్నది. యథాపూర్వం అకల్పయత్. అంతేగాని కల్పకల్పాలు మారిపోతుంటే సూర్యుడిని ఎలా సృష్టించాలి, పంచభూతాలు ఎలా ఉంటాయని మారుతూ ఉంటారండి. ఏ కల్పమైన ఇదే సృష్టి. ఇదివరకు కల్పాలను అనుసరించి చేస్తున్నాడు. ఈ మధ్య ప్రళయావస్థలో అది మరుగుపడిపోయింది, మళ్ళీ వచ్చింది. ఈ ఐదు పనులు ఎప్పుడూ జరుగుతుంటాయి. ఇప్పుడే చెప్పుకున్నాగా మనకే జరుగుతున్నాయి. నిన్నటిదాన్ని అనుసరించి మళ్ళీ మరుసటి గ్రహిస్తున్నాం. కనుక పంచకృత్యాలు ఎప్పుడో జరిగే పనులు కావు, ఎప్పుడూ జరిగే పనులు. ప్రపంచంలో నిరంతరం పంచకృత్యములు జరుగుతుంటున్నాయి. పంచకృత్యాలు జరగాలంటే ఏముండాలి? పెద్ద ఆలోచించక్కర్లేదండి, మీరే సింపుల్గా చెప్పచ్చు. నిద్ర లేవాలి అంటే సృష్టి, పనులు చేయాలి స్థితి, నిద్ర పోవాలి లయం తిరోధానం, మళ్ళీ లేవాలి అనుగ్రహం. ఇదంతా ఏముంటే జరుగుతుంది? లోపల చైతన్యం అంటూ ఒకటి ఉంటే జరుగుతుంది. కనుక కృత్యాలు విడిచిపెట్టి కృత్యాలన్నీ ఏది ఉండడం వల్ల జరుగుతుందో ఆలోచించండి. అప్పుడు కృత్యములు కృత్యములు దేనివల్ల జరుగుతుందో అది, ఈ దేనివల్ల జరుగుతుంది అన్నది అధిష్టానం. అధిష్టానాన్ని అనుసరించి కృత్యములు జరుగుతున్నాయి. కనుక అధిష్టానం అంటే చైతన్యం. చైతన్యం లేకపోతే లేవడము లేదు, పనిచేయడము లేదు, ఏదీ లేదు. కనుక ఏ చైతన్యం వల్ల ఐదు కృత్యములు జరుగుతున్నాయో ఆ చైతన్యం పరమేశ్వరుడు. ఆయన చేసే పనులు ఐదు కృత్యములు. కనుక పంచకృత్యాలు ఎక్కడ చేస్తున్నాడు? ఎక్కడ పెడితే అక్కడే చేస్తూనే ఉన్నాడు, అణువు మొదలు బ్రహ్మాండం వరకు. ఈ పంచకృత్యాలు ఏ శక్తితో చేస్తున్నాడో అది అమ్మ. శక్తి లేకపోతే ఇందులో ఒక్కడు చేయగలడండి ఆయన? చైతన్యం శక్తి రెండు వేరు వేరు కాదు, అది శివశక్త్యాత్మకం అంటే. దానివల్ల అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఐదు పనులు చేసేటప్పుట పంచుకుంటున్నట్టండి. ఇంట్లో కూడా అంతే, వంట వండాలంటే ఆవిడ పెత్తనం, ఇంట్లోకి ఏవైనా తేవాలంటే ఆయన గారి పెత్తనం. అలాగే ఇద్దరు పంచుకుంటే కానీ ఇల్లు నడవవు. ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ ఉండాలి, అదొకటి. అందుకు ఈ ఐదు పనులు పంచుకున్నట్టండి ఇద్దరు కూడా. అందులో ఆవిడ అందుట సృష్టి స్థితి అనేటిది నేను చూసుకుంటాను, సంహారము తిరోధానము మీరు చూసుకోండి, అనుగ్రహం మన ఇద్దరం కలిసి చేద్దాం అన్నట్టు. ఇది పంపకం అండి. ఎంత అద్భుతంగా జరిగిందో చూడండి ఇక్కడ పంచకృత్యాల పంపకం ఇది. ఈ పంచకృత్యాల పంపకంలో సృష్టి స్థితి ఆవిడ చేస్తున్నప్పుడు ఆయన సహకరిస్తాడట, అదొకటి. అందుకని సృష్టి స్థితి నువ్వు చేసుకొని తర్వాత నిద్రలేపు అండ ఆయన. ఈయన లేకపోతే ఆవిడ చెయ్యదు అసలు. ఈయన లేకుండా ఆవిడ చేయదు, ఆవిడ లేకపోతే ఈయన చేయడు, అదొకటి. మనం అనేక మార్లు చెప్పుకున్నాం జ్యోతి కాంతి, అదే ఉదాహరణ. అందుకే శివుడు లేకపోతే శక్తి ఒక్క పని చేయదు. అందుకే శివుడు ఉంటూ ఉంటేనే సృష్టి స్థితులు చేస్తూ ఉంటుంది. అయితే అదంతా ఆవిడ పని, ఆవిడికి సహకరిస్తూ ఉంటాడు, అప్పుడు ఆవిడ చేస్తుంది. ఆవిడ వండుతుంటే కూరలు తరిగించినట్టు కనుక ఆయన గారి సహకారంతో సృష్టి స్థితులు చేస్తుందట. ఇప్పుడు ఇంక ఇప్పుడు మీ టైం వచ్చిందండి అంటుందట. అప్పుడు ఆయన పని మొదలెడతాట. ఏదది? సంహారము, తిరోధానము, ఈ రెండు పనులు. ఈ రెండు పనులు చేసేటప్పుడు ఆవిడ సహకరిస్తూ ఉంటుందిట. ఇది తెలుసుకోవాల్సింది. తిరిగి అనుగ్రహం అయినప్పుడు ఆవిడ వస్తుంది, ఇద్దరు కలిసి చేస్తారటండి. ఇక్కడ ఇంకొక అర్థంలో మళ్ళీ పంచకృత్యాలు కన్ఫ్యూజన్ చేయకుండా ఇంకొక అర్థం చెప్పుకుంటున్నాం. ఇందాక అదే అర్థం, ఇప్పుడు మరొక అర్థం. సృష్టి స్థితి సంహారాలు అందరికీ తెలుసు. తిరోధానము అనుగ్రహము అంటే బంధము మోక్షము, ఇదొక అర్థం అండి. ఇక్కడ తిరోధానం అంటే మరుగుపరచుట, సత్యాన్ని మరుగుపరచడం. ప్రపంచమంతా పరబ్రహ్మమయం, ఒప్పుకుంటారా? ఏది చెప్పాం గనక ఎప్పుడైనా అనిపించిందా జగమంతా బ్రహ్మమయం అనిపించిందా? రామదాస్ పాట విన్నప్పుడు అనిపించింది అంతా రామమయం, జగమంతా రామమయం. అంతేగాని ఎప్పుడైనా మనకు రాముడు అనిపించిందా? పాట బాగుంది, పాడుతున్నప్పుడు బాగుంది, కానీ అంతా బ్రహ్మమయం అని ఎప్పుడూ అనిపించలేదు మనకి. ఎందు సత్యం అదే, కానీ అనిపించట్లేదు. అంటే అనిపించకుండా చేసేదేదో ఒకటి ఉందండి, అదే తిరోధానం, మరుగుపరచుట. సత్యాన్ని మరుగుపరిచాడు. అందుకే మరుగేలరా ఓ రాఘవ, అది ఇక్కడ మరుగుపరిచాడా లేదా? ఆయన మరుగుపరిచాడు, అందుకే తెలియబట్టలేదు. ఆయన ఆయనే కప్పేశాడండి, మనం ఏం తప్పలేదు. అయితే చూస్తే తట్టుకోలేం కానీ కప్పేశాడు, అది ఇక్కడ తెలుసుకోవాలి. ఇక్కడ అంటే తట్టుకునే శక్తి ఉన్న వాళ్ళకు చూపిస్తాడని అర్థం అనమాట, అది తెలుసుకోవాలి ఇక్కడ. అంటే ఇంకా మోక్షానికి అర్హత రాని జీవులు, ఇంకా కర్మ పక్వత లేనటువంటి వారిని భగవంతుడు బంధములోనే ఉంచుతాడు. ఎవరికైతే పక్వత కలిగిందో వారికి మాత్రమే అనుగ్రహం. వాడి యొక్క సాధనని, వాడి యొక్క పక్వతని అనుసరించి గ్రహిస్తాడు, తనలోకి లీనం చేసుకుంటాడు. అది ఇక్కడ అనుగ్రహం అనగా మోక్షము, తిరోధానం అనగా బంధము. ఇప్పుడు ఐదు కృత్యములకి చక్కగా చేసుకున్న సృష్టి, స్థితి, లయ, బంధము, మోక్షము, ఐదు పనులు చేసేవాడికి ఈశ్వరుడని పేరు. ఐదు పనులు, ఐదో పని తప్ప ఆరో పని ఏముందండి జగత్తులో? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడు ఐదు పనులే జరుగుతున్నాయి: సృష్టి, స్థితి, లయ, కొందరికి బంధం, కొందరికి మోక్షం. కానీ ఎందరికో బంధము, ఏ ఒక్కరికో మోక్షం. ఇది ఎప్పుడో తెలుసుకోండి. ఇక్కడ మోక్షం కట్టకట్టుకుని ఎవరికి రాదు. కబుర్లకు మాత్రం మా మోక్షం వస్తే చాలండి అని, అది రాదండి. ముందు పాపాల్లో పడకుండా ఉంటే అదే చాలు.
అందుకు మొత్తానికి ఈ ఐదు ఆయన పనులే. ఆ మోక్షం ఇచ్చేటప్పుడు ఇద్దరుట, ఇద్దరు సమప్రాధాన్యం అనుగ్రహంలో. ఈ మొదటి రెండు కృత్యాల్లో ఆవిడ ప్రాధాన్యం, ఆయన హెల్ప్. తర్వాత రెండు కృత్యాలు ఆయన ప్రాధాన్యం, ఈవిడ హెల్ప్. అది తెలుసుకోవాలి. అందుకే ఇక్కడ చెప్తున్నారు ఆయన గారి ప్రధాన లక్షణం ఏంటి? అశేష బ్రహ్మాండ ప్రళయ విధి నైసర్గికమతి. అది చూపిస్తున్నాడు ఇక్కడ. పంచకృత్య జ్ఞానం అర్థమైతే కానీ రెండు శ్లోకాలు అర్థం కావు. అందుకే ఇంత వ్యాఖ్యానించుకోవడం జరిగినది. అందుకు ఆయన యొక్క నైసర్గికమతి ఏమిటి? మొత్తం ప్యాకప్పే. అందుకే నీకేం చేయాలనిపిస్తోంది ప్రపంచాన్ని చూస్తే అని ఆయనకే అప్పగించామనుకోండి, మొత్తం నాశనం చేయాలనిపిస్తుంది అంటాడు అంతే. అందుకు ఆయన పని ఏంటి? మొత్తం ఆయన ప్రళయ విధి, ఆయనకి నైసర్గిక మతి. అలాంటి వాడు శ్మశానేశ్వాసీన, అన్నీ లయమైపోయిన చోటు అంటే ఆయనకి ఇష్టమండి. అందుకే మహాప్రళయంలో జగత్తంతా లయమైపోతుంది. ఆ స్థితి పేరు మహాశ్మశానం. చూడండి, అన్నీ లయమైపోయిన స్థితి పేరు మహాశ్మశానం. యోగికి ప్రపంచమంతా జ్ఞానంలో లయమైపోతుంది, ఆ జ్ఞానమే మహాశ్మశానం. ఇది తెలుసుకోవాలి, అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది. యోగికి ప్రపంచోపశమం శాంతం చతుర్థం మన్యంతే. అది అదే జ్ఞానస్వరూపం మొత్తానికి. అదొక పెద్ద గొడవలండి వేదాంత పరంగా. మొత్తానికి ఆ ప్రళయ స్థితిలో ఆయన ఒక్కడే ఉంటాడట. అన్నీ నాశనమైపోయి ఆయన ఒక్కడే తిరుగుతున్నాడంటే శ్మశానంలో తిరుగుతున్నట్టు కాదు, అదండి శ్మశానవాసి అంటే అర్థం ఇది ఇక్కడ. అలా తిరుగుతున్నాడు. మొత్తానికి ఆయన పనంతా సంహార తిరోధాన కృత్యములే. అలాంటి వాడు ప్రపంచాన్ని రక్షించాలి అని విషాన్ని మింగాడు అంటే అర్థం నీ కృత్యం రక్షించడం గనక నీకు సహాయపడడం కోసం మింగాడు. అందుకే నీ సాహచర్యం వల్లనే ఆయన లోకాల్ని రక్షించడానికి విషం మింగేయడమ్మా అంటే స్థితి చెయ్యడం అనేటువంటిది అమ్మవారి యొక్క ప్రధాన కృత్యం గనక ఆవిడికి సహకరించడం కోసం ఆవిడ వల్ల లోకాన్ని కాపాడాడు. కనుక లోకాన్ని ఆయన కాపాడుతున్న దేనివల్ల? అమ్మవారి వల్ల. ఎందుకంటే ఆవిడ ప్రధాన కృత్యం స్థితి. అది చూపిస్తున్నారు ఇక్కడ. కృత్యముల యొక్క పనిలో ఆ రెండు కృత్యాల్లో ఆవిడికు, ఈ రెండు కృత్యాల్లో ఆయనకు ప్రాధాన్యం గనక తన ప్రాధాన్య గుణమైనటువంటి ప్రళయ లక్షణాన్ని విడిచిపెట్టి రక్షించే లక్షణం తీసుకున్నాడు. ఎందుకు అంటే నీ కృత్యానికి సహకరించడం వల్ల, నీ సాంగత్యం వల్ల ఆ పని చేస్తున్నాడు. అందుకే రక్షణ అనేటువంటిది అమ్మవారి యొక్క సాంగత్యం వల్లనే జరుగుతున్నటువంటిది. అక్కడ అమ్మవారు ప్రధాన శక్తి, రక్షణ శక్తి. అందుకే స్థితి లక్షణంలోనే మంచి శోభ, పరివారము, చుట్టూ ఉన్నటువంటి సౌభాగ్యము, ఇవన్నీ స్థితి లక్షణాల్లో మనకు కనబడుతూ ఉంటుంది. కనుకనే ఆయన గారికి ఇల్లు ఒళ్ళు పట్టింది అంటే నీ వల్లనే తల్లి అంటే సృష్టి స్థితి పట్టడమే ఇల్లు ఒళ్ళు పట్టడం అంటే. ఇప్పుడు అర్థమై ఉంటుంది ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ. ఎంత గొప్ప విశేషం ఉన్నదండి ఇక్కడ. ఆయన.